నా పేరు లోకేష్ కుమార్ అండి, మహేష్ లోకేష్ కుమార్. లోకేష్ కుమార్ వేసుకు ఫస్ట్ రెండు లక్షలు వేసుకున్నాను. మళ్ళీ డైలీ వస్తా ఉండింది, ఉండబట్టకుండా మళ్ళీ ఏదో ఆఫర్లు ఇచ్చినారు, బోనస్ వస్తుంది అనేసి మళ్ళీ వచ్చిన డబ్బులు అంటే వేసి మళ్ళీ ఉండకుండా వారం బట్టి పది రూపాయలు వడ్డీ తీసుకొచ్చేసి దగ్గర మూడు లక్షల దాకా వేసినాను. ఈ గూమునే ఉండకుండా ఇంకొక నెంబర్ కూడా నా నెంబర్కి దాంట్లో ఒక పర్సనల్గా ఒక యాభై తొమ్మిది వేలు వేసినాను. మధ్యలో ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాకుండా ముందే తొక్కు వేసుకుని తిరుగుతున్నాను, బాధలు అయిపోయి దగ్గర దగ్గర మూడున్నర లక్షలు రావాలి మా నాకు.
మొత్తం ఎంత వేసినారు?
నా అసలైనా నాకు ఇచ్చేస్తే ఏదో కొంచెం అట్లా ఒక బిడ్డ, ఒకే ఒక బిడ్డ ఉంది, ఏదో ఏదో న్యాయం చేసే వాళ్ళు చేస్తే పెద్దలు చేస్తే.
మాది గడ్డూరు.
గట్టిగా.
గడ్డూరులో వచ్చి నన్ను వేయండి డబ్బులు మేము తీస్తాము అని వాళ్ళ భార్య భర్త ఇద్దరూ చెప్పినారు. ఈరోజు ఏ మాత్రము రెస్పాన్స్ లేదు. ఒకటిన్నర లక్ష వేసిన, ఒకటి ఎనభై ఏడు వేలు ఒకసారి, తొంభై ఏడు వేలు వేసిన, ఇరవై ఎనిమిది తొమ్మిది వేలు ఒకసారి వేసిన, పన్నెండు వేలు ఒకసారి వేసిన, పద్నాలుగు వేలు ఒకసారి వేసిన, మొత్తం పోయినాది.
నువ్వు ఎవరు జాయిన్ చేసినావాక?
నేను ఎవరిని చేయలే, నా కొడుకును ఒకరిని చేసుకున్నాను.
నువ్వు మొత్తం ఎంత అయింది?
మీకు ఎవరు జాయిన్
మొత్తం ఒకటిన్నర లక్ష వేసిన, తొమ్మిది వేలు వచ్చినది.
నీకే మళ్ళీ తిరిగి ఎంత వచ్చింది? ఎన్ని రోజులకి?
రోజు వేలు మూడు వందలు,
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది వేసి డబ్బులు?
ముప్పై రోజులు అయిపోయింది. పదివేలు వేసి ముప్పై రోజులు అయిపోయింది.
మరి నిన్ను ఎవరు జాయిన్ చేయించినారు?
బేబీ
ఏం పని చేస్తుంది మమ్మీ?
ఆర్పి గడ్డూరు గ్రూప్.
ఆర్పి. ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో పనిచేస్తుందా?
లేదు, గ్రూపులకే ఆర్పి
గ్రూపులకు ఆర్పీనా?
ఆ పాప గడ్డూరా పలమనేరమ్మా?
గడ్డూరే.
గడ్డూరు.
నా పేరు దామోదరము, నేను మున్సిపల్ ఆఫీస్లో వర్క్ చేస్తాను.
ఉండు ఉండు ఉండు.
నా పేరు దామోదరము, నేను మున్సిపల్ ఆఫీస్లో వర్క్ చేస్తాను. సో మా ఫ్రెండ్ చెప్పాడు ఈ విధంగా, రో ఒక ఐదు వేలు పెట్టినామనుకో రోజుకి తొంభై నూట తొంభై రూపాయలు నూట తొంభై రూపాయలు వస్తుంది, మళ్ళీ ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ తర్వాత మనం దాన్ని డ్రా చేసుకోవచ్చు అని చెప్పాడు. సో అదేవిధంగా నలభై ఏడు వేలు ఒకటి వేసాను, తొంభై వేలు ఒకటి వేసాను, మొత్తం దగ్గర దగ్గర లక్ష యాభై వేలు వేసాను మొత్తం టోటల్ అమౌంట్. ఇంతవరకు అర్ధ రూపాయలు రాలే నాకు.
మీ ఫ్రెండ్ ఎవరునా?
మా ఫ్రెండ్ వచ్చి వినోద్, మున్సిపల్ ఆఫీస్, మున్సిపల్ ఆఫీస్లో వాటర్ డిపార్ట్మెంట్.
ఏం పని చేస్తాడు? మున్సిపల్ ఆఫీస్లో ఏం పని చేస్తాడు?
లేదు, పని ఉండదు, ఏదో డబ్బులు వస్తుంది రూపాయి ఆశపడి నేను చేస్తాను డబ్బులు సంపాదిద్దాం అనేసి. ఇలాంటప్పుడు యాప్ ఉంది, దీంతో వస్తుంది అని చెప్పి షేర్ చేశారు. లింక్ షేర్ చేసి ప్రమోట్ చేస్తే నన్ను నమ్మి డబ్బులు కూడా వేస్తారు చాలామంది. నాకు వస్తుందని చూసి ఆశతోనే వేసాను. నేను కూడా నేను సంపాదించింది ఏం లేదు, నేను కూడా మోసుకున్నాను. ఐదున్నర లక్షల రూపాయల వరకు నాది సొంత డబ్బు ఉంది. నేను కూడా ఒక రూపాయి తిన్న పాప అనేది పోలే చూపించగలను నా యాప్లో. నా యాప్ నాది కూడా యాప్ ఓపెన్ అవ్వట్లేదు. నేనేం తినేసి ఎక్కడో వెళ్ళలే వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నా నేను కూడా. నాది కూడా జరగని పరిస్థితి జరగని పరిస్థితి కాబట్టి నేను ఒక ఆస్తి వేసినాను. నన్ను చూసి ఏదో నవాజ్ సంపాదిస్తున్నాడని చాలామంది వేశారు. ఎవరికైతే ఒక రూపాయి వచ్చిన పాపం అయితే ఎవరు పోలేదు. దయచేసి దీని మీద పై అధికారులు స్పందించాల్సింది కోరుకుంటున్నాను.
నీ కింద మంది ఎంత వేస్తున్నారు? ఎంతమంది వేస్తున్నారు?
నా కింద ఉన్నారు, నా కింద అంటే ఇంకా ఇద్దరు ముగ్గురు మేనేజర్లు, వాళ్ళ కింద అట్ట అమౌంట్ ఉంది. మొత్తం చూస్తే దాంతో నలభై లక్షల వరకు అయింది మేడం మొత్తం టీం మొత్తం చూస్తే.
నీకు వాపసు ఎంత కొంచెం కూడా రాలేదా?
వాపసు వచ్చిన దాంతోనే ఉంది, తీసుకోలేదు. ఇంకా మండే రోజు విత్డ్రాల్ ఏంటంటే డబుల్ డబుల్ అన్నారు. ఆ డబ్బులు వచ్చి ఉంటేనే నా డబ్బులు కొద్దిగానే వచ్చి ఉంటుంది. శుక్రవారం రోజు తొంభై తొమ్మిది వేలు నేను కూడా ట్రాన్స్ఫర్ చేస్తాను. నా సొంత డబ్బులు నేను మళ్ళీ వేసినాను. ఒక్క రూపాయి తీసుకున్న పమాపులు వడ్డీకి తీసుకొచ్చి నేను కూడా వేసిన.
నా నా పేరు షామీరు, మాది వచ్చి గంటావురు. మా ఇంటి ముందర తెలిసిన వాళ్ళు ఆడోళ్ళు పాపం వాళ్ళ ఇంట్లో బంగారం అంతా పెట్టి వాళ్ళకేమో రోజుకి వస్తామని చెప్పి అప్పులంతా చేసి వాళ్ళ అమౌంట్ పెట్టినారు. నేను ఇట్లా బాధలో ఉన్నాను, అప్పుల్లో ఉన్నాను, ఏదో చెప్పండి అంటే వాళ్ళు చేసుకో భాష అని చెప్పి అమౌంట్ చెప్పినారు. కంటిన్యూ రోజుకి మూడు వందలు వేస్తే రెండు రోజులకి ముప్పై ముప్పై రూపాయలు ఫస్ట్ స్టార్టింగ్ త్రీ హండ్రెడ్ వేయాల్సింది. దాని తర్వాత పన్నెండు వేలు, పన్నెండు వేలకి పన్నెండు వేలు ఎక్స్ట్రా ముప్పై రోజులకి. దాంట్లో పదహైదు రోజుల తర్వాత ఎక్స్ట్రా డబుల్ అమౌంట్ ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పినారు. దాని తర్వాత ముప్పై మూడు వేలు ముప్పై మూడు వేలు శుక్రవారం వేస్తే శనివారం విత్డ్రా చేసుకోవచ్చు, మీకు కంటిన్యూగా మీ అమౌంట్ మీకు వచ్చేస్తుంది. దాని తర్వాత కంటిన్యూ డబుల్ అమౌంట్ వస్తాయి మీకు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం అయింది. దీంట్లో వచ్చి పోలీసు వాళ్ళు ఉన్నారు, విఆర్ఓ, ఎంఆర్ఓ, ఇంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ ఉన్నారు కాబట్టి ఒక నమ్మకంతో మేము డబ్బులు వేసినాము. ఇప్పుడు ఈ అమౌంట్ చూస్తే అంతా ఈ స్కామ్ అని చెప్పింది. చెప్తే ఇప్పుడు దీనికి న్యాయం అడిగేకి ఇక్కడికి వచ్చినాము. దీనికి పోలీసు వారు కానీ ప్రెస్ వాళ్ళు కానీ మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
యా ఎంఆర్ఓ
ఇక పలానా మీరు ఎంఆర్ఓ ఎంఆర్ఓ విఆర్ఓ పోలీసు వాళ్ళు, ప్రెస్ వాళ్ళు, మన గ్రూపుల్లో డ్వాక్రా గ్రూపుల్లో ఉండే వాళ్ళు వాళ్ళే గవర్నమెంట్ ఎంప్లాయీసే చెప్పినారు. వాళ్ళు చెప్పిన దానికే మనం వేసుకోండి డబ్బులు.
వాళ్ళ పేర్లు చెప్పు, ఎంప్లాయ్ పేర్లు.
పేర్లు అంతా అందరూ ఉన్నారు, తక్కువ తక్కువ ఉండే నాలుగు వందల మంది ఉన్నారు, వెయ్యి మంది వెయ్యి మంది వరకు ఉన్నారు దీంట్లో గ్రూపుల్లో. ఒక్కొక్కటి అట్లాంటి నాలుగు గ్రూపులు ఉన్నాయి. ఎంతమంది ఉన్నారు అనేది కోర్టులో పోయినాయి. మా అమౌంట్ వచ్చి పదహైదు వేలు మా నేను ఉండేది. మా తమ్ ఏం రాలేదు అమౌంట్.
నీకు వచ్చింది?
ఏ ఉండేది శుక్రవారం మొత్తం పోయిందా. శుక్రవారం వేయడము, శనివారం ఆదివారం సోమవారం ఇంకా వచ్చేస్తుంది అమౌంట్ అని చెప్పినారు. ఏడు అంతా పోయింది. మాది చిన్న అమౌంట్.
అవును, కష్టపడితేనే డబ్బు రా ఇయ్యరు సరైన ఓనర్లు.
మా ఇంటి పక్క ఆడవాళ్ళు చెప్పు చెప్పలేకపోతున్నారు. వాళ్ళు ఇంట్లో వాళ్ళ హస్బెండ్ తెలియకుండా బంగారం వేసినారు. బంగారం ఎత్తి బ్యాంకులో పెట్టి అప్పులు వడ్డీలు అంతా తెచ్చి అమౌంట్ అయినారు పాపం వాళ్ళు. ఇంకా మమ్మల్ని వేయించిన వాళ్ళకి మనం వాళ్ళు ఏం అడిగేది పోయి ఆడవాళ్ళకి, వాళ్ళే మా మాకన్నా ఎక్కువ మోసపోయినారు. వాళ్ళ అమ్మ వాళ్ళ అకౌంట్లో అరవై వేలు, వాళ్ళ అకౌంట్లో డెబ్బై వేలు ఇట్లా అమౌంట్ వేసి వాళ్ళు మోసపోయి ఏడుస్తా ఉన్నారు. ఇంకా ఏమన్నా మాట్లాడితే వాళ్ళు ఆత్మహత్య చేసుకోవాలా, ఇంకా వాళ్ళ ఇంట్లో హస్బెండ్ తెలియకుండా చేయనారు. ఇట్లాంటి ఆడవాళ్ళు చాలా మంది చాలా మంది మోసపోయినారు. ఎవరు బయట రావట్లేదు, ఇంట్లో తెలిస్తే గొడవలు అవుతాయని చెప్పేసి. దీనికి పోలీస్ వాళ్ళు న్యాయం చేయాలని ప్రెస్ వాళ్ళకి కోరుకుంటున్నాను భయ్యా.